పిండిలో పాలకూర వేసి చేసిన ఈ పరోటాలు చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. ఈ పరోటాలు వచ్చేసి ఇంటిల్లిపాది అందరికీ నచ్చుతాయి, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ఇంకా ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒక రెండు గ్లాసుల దాకా వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కాస్త సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా మనకు ఈ వాటర్ అయితే బాగా బాయిల్ అవ్వాలి. ఇంకా మనకు వాటర్ అయితే బాగా బాయిల్ అవుతుంది కదా, ఇలా శుభ్రంగా కడుక్కున్న ఒక కప్పు పాలకూరను అయితే వేసుకుంటున్నాను ఇక్కడ నేను. ఈ పాలకూరను ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. మనకు ఎక్కువ ఉడికించే అవసరం లేదు, పాలకూరను ఒక నిమిషం ఉడికితే చాలు మనకు. ఇంకా ఇలా ఒక నిమిషం తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇంకా ఇలాంటి జాలి గిరిటలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇందులోకి కాస్త చన్నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. మనకు ఎక్కువసేపు ఇంకా ఉడకకుండా ఇలా కూల్ కూల్ వాటర్ వేసుకుంటే చాలండి. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఈ పాలకూరనైతే వేసుకుంటున్నాను, ఉడికించుకున్న పాలకూరనైతే. ఇంకా ఇందులోకి ఒక ఇంచు అల్లం తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మిర్చి తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం స్మూత్గా. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇంకా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అయితే బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పిండిని అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ నేను ఒక కప్పు ముందుగా అయితే వేసుకున్నాను, మనకు ఎంత పడుతుందో తెలియదు కదా, ఫస్ట్ ముందుగా ఒక కప్పు అయితే వేసుకున్నా. అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు సాల్ట్ పిండి వేసుకున్న తర్వాత మనం బాగా కలిపేసుకోవాలి. చపాతి పిండి ముద్దలాగా రావాలి. చూడండి, నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే కరెక్ట్గా సరిపోతుంది. పాలకూర ఒక కప్పు, పిండి ఒక కప్పు అయితే తీసుకున్నాను, పర్ఫెక్ట్గా సరిపోయింది నాకు ఇక్కడ. ఇంకా మొత్తం బాగా కలిపేసుకుందాం. ఏమైనా మీరు వాటర్ తక్కువ అనిపిస్తే ఒక రెండు స్పూన్ల దాకా వాటర్ అయితే వేసుకొని స్మూత్గా కలిపేసుకోవాలి. ఇంకా చూడండి, ఇలా సాఫ్ట్గా అయితే పిండిని అయితే తడిపేసుకున్నాను. ఇప్పుడు కాస్త ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ వేసేసుకొని పిండి మొత్తానికి ఇలా అప్లై చేసుకోవాలి. ఇంకా దీన్ని ఒక నిమిషం పాటు ఇలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చాలా సాఫ్ట్గా వస్తాయండి ఇలా కలపడం వల్ల. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుంటే మనకు పిండి అనేది సాఫ్ట్గా నానుతుంది. ఇంక ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత అయితే పిండిని అయితే చూపిస్తున్నాను చూడండి. పిండి చాలా సాఫ్ట్గా నానిపోయింది కదా మనకు. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి మొత్తం ఇలా బాగా కలిపేసుకుందాం. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా మనకు నచ్చిన సైజులో పిండి ముద్దనైతే తీసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇంకా మూడు పిండి ముద్దలు అయితే అయినాయండి. ఇంకా వీటిని ఎక్కడ క్రాక్స్ లేకుండా ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇలా ఇలా చుట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం.
ఇంకా ఇలా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మనం ఏ దాని మీద చేస్తున్నామో దానికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ బండ పైన చేస్తున్నాను కాబట్టి కొంచెం బండకైతే ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. మీరు పీట మీద చేసుకుంటే పీటకైతే ఆయిల్ అయితే అప్లై చేసుకోండి ఇలా. ఇంకా ఇప్పుడు ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా లైట్గా కాస్త ప్రెస్ చేసుకున్న తర్వాత ఇంకా మనం దీన్ని వీలైనంత పల్చాగా రుద్దుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎలా రుద్దుకోవాలో, పల్చాగా రుద్దుకోవాలి. వీలైనంత పల్చాగా అయితే రుద్దుకున్నాను. ఇప్పుడు ఇంకా నైఫ్ అయితే తీసుకొని మనం ఇలా లైన్స్ అయితే వేసుకోవాలి చిన్న చిన్నగా. ఇలా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇంకా మొత్తం ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా చుట్టేసుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకొని చేసుకోవడం వల్ల పరోటాలు అయితే చాలా పొరలు పొరలుగా అయితే వచ్చేస్తాయి మనకు. ఇంకా ఇలా ఒకసారి ఇలా అనేసుకుందాం. ఇలా అనేసుకున్న తర్వాత ఇలా ఇక్కడ వేలికైతే చుట్టేస్తున్నానండి. ఇంకా చూడండి, ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇలా విడదీసి ఇంకా కొంచెం ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా ఇప్పుడు మరొకటి అయితే చూపిస్తున్నాను. సేమ్ ప్రాసెస్ అండి, ఇలాగే పల్చాగా రుద్దుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇలా గీతలు అయితే పెట్టేస్తున్నా. ఇంకా ఇప్పుడు ఇలా చుట్టేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఫోల్డింగ్ చేసుకుంటున్నా.
ఇంకా ఇలా కొంచెం లైట్గా ఇలా అనేసుకోవాలి. ఇలా అనేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ నేను చేతి వేలకైతే చుట్టేస్తున్నాను. ఇలా చుట్టుకున్న తర్వాత ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఈ పిండి ముద్దను అయితే తీసుకొని ఇంకా ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేతితోటి ఫస్ట్ ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత కాస్త రుద్దుకుందాం. ఇప్పుడు ఇలా రుద్దేసుకోవాలి. ఇంకా ఇవి కొంచెం మందంగానే ఉండాలి, ఎక్కువ పల్చా ఉండకూడదు. ఇంకా ఇలా అయితే రుద్దేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇలా రుద్దుకున్న దాన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా పరోటాను కాల్చుకోవడానికి పెన్నం కూడా పెట్టేసుకున్నాను. పెన్నం కూడా హీట్ అయింది. ఇలా చేసుకున్న పరోటాను అయితే వేసుకుంటున్నా. ఇలా కాస్త కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ కాలిన తర్వాత మరోవైపుకి అయితే ఇలా టర్న్ చేస్తున్నాను. ఇంకా ఇలా టర్న్ చేసుకొని ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మీరు ఇక్కడ ఆయిల్ వద్దనుకున్న వాళ్ళు బటర్ కానీ గీ కానీ ఏదైనా అప్లై చేసుకోవచ్చు. చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. మన పాలకూర కూడా చాలా హెల్త్కి మంచిది. పిల్లలు తినకున్నప్పుడు ఇలా పరోటాలు చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కానీ ఎవరైనా కానీ పెద్దలు కానీ. అంత టేస్టీగా అయితే ఉంటాయండి పరోటాలు అయితే. మరోవైపుకి అయితే తిప్పేసుకున్న తర్వాత ఈ సైడ్ కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను కాస్త. ఇంకా అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఇలా ప్రెస్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అప్పుడే మనకు లోపల దాకా బాగా కాలుతుంది పరోటా అనేది. ఇంకా రెండు వైపులు అయితే బాగా కాల్చుకున్నానండి. ఈ పరోటా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా మరొక పరోటా అయితే వేస్తున్నాను. ఇంకా ఇది కూడా కొంచెం కాలిన తర్వాత మరోవైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకొక సైడ్ కాలిన తర్వాత మరోవైపుకి అయితే టర్న్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. మరోవైపుకి ఇలా టర్న్ చేసుకున్న తర్వాత ఈ సైడ్ కూడా ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. ఇంకా ఆయిలే ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ లేకుండా కూడా ఒట్టిగానే కాల్చుకోవచ్చండి, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇంకా ఇది కూడా రెండు వైపులు అయితే బాగా కాల్చుకున్నానండి. ఇది కూడా రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. ఇంకా పరోటాలు అయితే ఇలా రెడీ అయిన వాటిని ఇలా బండపైన అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇంకా ఈ పరోటాలను అయితే చూడండి, ఇక్కడ ఇలా చేతులు పెట్టేసుకొని కొడుతున్నాను. ఇలా కొట్టుకుంటే మనకు లేయర్ లేయర్గా వచ్చేస్తాయి. ఎప్పుడు ఒకే రకం పరోటాలు కాకుండా ఇలా చేసుకుంటే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. నాన్ వెజ్ కానీ వెజ్ కానీ చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఈ పరోటాలకి.
ఇంకా ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా చూడండి, ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి ఎలా వచ్చినాయి పొరలు పొరలుగా బాగా. ఇంకా ఇలా మనం రెడీ చేసుకున్న తర్వాత ఇలా బాగా కొట్టేస్తే చాలా నీట్గా పొరలు పొరలుగా అయితే వచ్చేస్తాయండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా పాలకూరతో పరోటాలు అయితే చేయండి, చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి పరోటాలు అయితే మనకు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.